హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ముఖ్యంగా మూడు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, ఎక్కడ కొన్నాను; రెండు, ఎంత కొన్నాను; మూడు, ఇది వర్తబులా కాదా. సో ఈ మూడు విషయాల గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆలస్యం చేయకుండా మొదటగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను కొంచెం వివరంగా చెప్తాను, మీకు ఎంతవరకు నచ్చితే అంతవరకు తీసుకోండి. సో ప్రైస్ వివరాలన్నీ కూడా మధ్యలో వెల్లడిస్తాను. దయచేసి వీడియో పూర్తి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇది నేను ఎక్కడ కొన్నాను? ఇది నేను అమెజాన్లో కొనడం జరిగింది. నేను ఈ ప్యాక్ అన్బాక్సింగ్ చేస్తాను చూడండి. ఈ బాక్స్లో నాకు దీంతో పాటు నాకు సిపిన్ వైర్ అనేది ఒకటి వచ్చింది. సో అది నేను దేనికి యూజ్ చేయబోతున్నాను అనేది నేను మీకు తర్వాత వీడియోలో చెప్తాను. అది వచ్చేసి మైక్ కోసం యూజ్ చేయాలనుకుంటున్నాను. వైడ్ మైక్ తీసుకుంటున్నా, వైడ్ మైక్ కోసం అనేది ఇది వాడాలనుకుంటున్నాను.
ఇదిగోండి, ఇది ప్యాక్ ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడు నేను. చూస్తున్నారు కదా, బాక్స్లో ఇచ్చాడు అనమాట. బాక్స్ ప్యాకింగ్ చేసి నీట్గా ఇచ్చాడు వీడు. సో Tripod, మినీ Tripod ఇది. ఈ Tripod అనేది చాలా గట్టి ప్యాకింగ్ అయితే చేశాడు. ఎందుకంటే ఇది లోపల ఉన్న ఐటెం పాడవకుండా ఉండడం కోసం గట్టిగా ప్యాకింగ్ చేశాడు అనమాట. ఇదిగోండి, ప్యాకింగ్ నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి, చాలా స్ట్రాంగ్గా ఉంది. స్టిక్కర్స్ అవి అంటించి చాలా గట్టిగా ప్యాక్ చేశాడు అనమాట. సో ఎలా అయినా సరే లోపల ఉన్న వస్తువు పాడవకూడదన్న ఉద్దేశంతో గట్టిగా చేశాడు. ఇదిగోండి, ఓపెన్ చేస్తున్నాను. టట్టడం వచ్చేసింది మన మినీ Tripod. దీంతో పాటు ఒక మొబైల్ కేస్ ఇచ్చాడు. ఈ మొబైల్ కేస్ అనేది దాన్ని ఫిక్స్ చేసుకోవాలి. సో ఇదిగోండి, ఓపెన్ చేసాను చూడండి. దీంతో ఇదిగోండి మెర్క్యూరీ లెవెల్ చెక్ చేసుకోవడానికి, అంటే ఇది మనకి మెర్క్యూరీ లెవెల్ ఎందుకంటే లైన్ మనకి కరెక్ట్గా వస్తుందా లేదా అని చెక్ చేసుకోవడానికి అనమాట. మొబైల్ సరిగ్గా పెట్టామా లేదని తెలుసుకోవడానికి దీన్ని ఇస్తాడు. సో దాంతోపాటు ఒక లివర్ ఇచ్చాడు. ఆ లివర్ చూడండి, ఇట్లా అట్లా తిప్పుతుంటే మనం వీడియో అనేది అటు ఇటు రొటేట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఇది మనకి ఏంటంటే బై హ్యాండ్ మన హ్యాండ్లో పెట్టి చేసేదానికి దీనికి అదే డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఆ లెవెల్ చెక్ చేసుకునేది ఇదిగోండి మెర్క్యూరీ మీకు చూపించాను కదా. ఇప్పుడు ఆ మెర్క్యూరీ కనుక మీరు అది యూజ్ చేసుకున్నట్లయితే కనుక సో మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అది వీడియో అనేది అటు అప్ అండ్ డౌన్ అవ్వకుండా వస్తుంది అనమాట. ఇదిగోండి, మొబైల్ కేసు ఇలా పైన ఫిక్స్ చేసుకోవాలి. ఈ పైన ఫిక్స్ చేసుకున్న తర్వాత దీనికి మనం మొబైల్ అనేది అటాచ్ చేసుకుంటాం అనమాట. సో ఇదిగోండి, ఇప్పుడు మొబైల్ తీసాను కదా చూడండి, ఇలా పైన ఏదైతే ఉందో ఆ క్లిప్ని అలా పైకి లాగితే పైకి వస్తుంది. సో అందులో మనం తీసుకొని మొబైల్ ఇలా పెట్టేసుకొని జస్ట్ అంతే అట్లా పెట్టేసి వదిలేసుకొని వీడియో ఆటోమేటిక్గా రికార్డ్ చేసేసుకోవడం అనమాట. మనకు కావాలంటే ఈ ల్యాండ్స్కేప్ తీసుకోవచ్చు, పోర్ట్రేట్ తీసుకోవచ్చు, ఏ మోడ్ అయినా మనం ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకున్న తర్వాత దీన్ని కొన్ని ఫిక్స్ చేసేసి సో స్టాండ్ బైలో పెట్టేసి మన అవతల నిల్చొని మన వీడియోస్ అనేది మనం తీసుకొని చూసుకోవచ్చు. చాలా అద్భుతంగా వస్తుంది. నాకైతే నచ్చింది ప్రోడక్ట్. సో మీకు మీరు కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈవెన్ ఇది నేను ఇక్కడే కాదు, నేను బయట ఒకసారి నేను ట్రై చేసి కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా లెవెల్ ఇంకా పెద్దగా లాక్కోవచ్చు. సో అవి ఏదైతే స్టాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా లాంగ్ వస్తాయి అనమాట. సో గట్టిగా లాగితే ఊడిపోయే అవకాశం ఉంది, కొంచెం చూసుకొని లాక్కోండి. సో అది ఫిక్సిబులే, మళ్ళీ పట్టేసుకోవచ్చు, బాగానే ఉంటుంది, అంత బాగుంటుంది. సో ఒకసారి చెక్ చేస్తాను. అవుట్డోర్లో కూడా ఈ వీడియోని ఒకసారి తీసి నేను చూసి చెక్ చేసి మీకు నేను మీకు పంపిస్తాను. సో ఈ క్వాలిటీ కూడా ఏంటంటే మినిమం క్వాలిటీ ఉందన్నమాట, నార్మల్ క్వాలిటీ ఉంది, అంత హెవీ కాదు, అంత స్ట్రాంగ్ కాదు. అలా అని చెప్పేసి మనం పెట్టిన డబ్బులకైతే వర్తబులేండి. సో వెయిట్లెస్ ఉండడం వల్ల మనం ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మెర్క్యూరీ లెవెల్ మాత్రం ఒకసారి చెక్ చేసుకోవడం. అదిగోండి, అటుపక్క పెట్టాను చూసారండి, అటుపక్క పెట్టామంటే అది సరిగ్గా లేదని అర్థం అంట. ఇటు వచ్చేసినా కూడా సరిగ్గా లేదని అర్థం అనమాట. సో దీన్ని సెంటర్లో పెట్టుకోండి. ఏదైతే ఈ గాలి బుడుగు ఉందో ఇది మధ్యలో సెంటర్లో ఉంటే మనకి ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. అప్పుడు ఇదిగోండి పక్కన ఉన్న స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూ బిగించేసుకొని దీన్ని టైట్ చేసేసుకుంటే అటు ఇటు కదలకుండా ఉంటుంది. సో అక్కడ కదలకుండా ఉంటే మనం ఒక స్టాండ్ బైలో పెట్టేసుకొని మన వర్క్ మనం వెళ్ళిపోయి డైరెక్ట్గా ఎవరున్నా లేకపోయినా కూడా మనమే తీసుకోవచ్చు అనమాట. ఇది జస్ట్ ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ వరకు ఉన్నది నాకు తెలిసి, two and half three feet వరకు ఉన్నదనమాట. సో దీంట్లో ఆటోమేటిక్గా వీడియో అనేది మనం అక్కడ పెట్టుకుని రికార్డ్ చేసేసుకుంటూ అదర్ ఎవరైనా పర్సన్ ఉన్నా లేకపోయినా కూడా మనం ఒక్కరే వెళ్ళి రికార్డ్ చేసేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. సో అంతకు మించి ఇంకా వేరే పర్సన్ పెట్టుకుని మనం వెళ్ళి చేసుకునే అవసరం లేదు. లైట్ వెయిట్, ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసుకుని తీసుకెళ్ళిపోవచ్చు. అంతా అయితే బాగుంది. అన్బాక్సింగ్ చేశాను, చూసారు కదా. దీన్ని బయటకు వెళ్ళి వీడియో తీసి చూపిస్తాను మీకు నేను. సో Tripod అమెజాన్ నుంచి వచ్చింది. సో దీనికి సంబంధించిన మిగతా వివరాలు నేను బయటకు వెళ్ళి వీడియో తీసిన తర్వాత పెడతాను కదండి. బయటకైతే వచ్చేసాను, కొన్ని ఫిక్స్ చేశాను. ఇది స్టాండ్ బైలో అలా పెట్టేసి ఉంచాను. సో నేను ఇక్కడ వేరే ఫోన్ నుంచి నేను రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో ఇది ఇక్కడ ఇలా పెట్టేసి దీని వీడియో ఆన్ చేసి నేను అవతల పక్క వెళ్ళి నిల్చొని చూడండి ఇట్లా వీడియో తీస్తున్నాను. చాలా అద్భుతంగా వచ్చింది. చాలా పెద్ద వీడియో తీసుకున్నాను నేను, బట్ ఇక్కడ మనకు అవసరమైనది కొంచెమే కాబట్టి నేను ఈ చిన్న వీడియో అనేది మీకు నేను పెడుతున్నాను అనమాట. సో నేనైతే దీంతో పాటు చాలా వీడియోస్ తీసుకున్నాను, చాలా అద్భుతంగా వచ్చాయి నాకు. నాకైతే చాలా నచ్చింది. దీని కాస్ట్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అండి, చాలా తక్కువ కాస్ట్. త్రీ హండ్రెడ్లో ఈ ప్రైజ్లో అసలు ఎక్కడా దొరకదు. నాకైతే హ్యాపీ అనిపించింది. త్రీ హండ్రెడ్కి ఏమొస్తుంది, ఏమి రావట్లేదు, ఒక సినిమా టికెటే రావట్లేదు. సో మేబీ మీరు కూడా కొనుక్కోండి. దీనివల్ల అయితే మాత్రం మీకు ఒక క్లారిటీగా వీడియో తీసుకోవడానికి వస్తుందన్నమాట. ఎందుకంటే మన చేతితో తీస్తే అటు ఇటు కదిలిపోతుందండి వీడియో, ఎవరికి నచ్చదు కూడా. సో ఇట్లా తీయడం వల్ల ఏంటంటే ప్రొఫెషనల్గా వస్తుందన్నమాట. సో వీడియోని లైక్ చేస్తారు, మీకు చాలామంది చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే నచ్చింది. నా ఇది ఎలా ఉందనేది మీరు ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి నా నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.